ప్రతి పూర్వమైన ఒకటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రాంత ప్రాంతం తండ్రి ఒక పక్క మరి కొడుకు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా మరి ప్రాంతాలను డివైడ్ చేసుకొని మరి ప్రతి ఒక్కరికి కూడా జగననిచ్చే పథకాలన్నీ కూడా మరి దానికంటే రెడ్డుపు ఇస్తామని చెప్పేసి గృహ ప్రస్తుత హామీలు ఇస్తామని చెప్పిన పరిస్థితి గత ప్రభుత్వంలో మీరంతా కూడా మరి అయ్యా సీఎం గారు ఒకటే అడుగుతున్నాం సంవత్సర కాలం అయింది ఈ రోజుకి ఏ ఒక్కటి కూడా నిర్వహిస్తలేదు ఎక్కడ అమ్మఒడయ్యా ఎక్కడ రైతు భరోసా ఎక్కడాయా ముచ్చట పచ్చి మహిళలకి ఎక్కడ ద్వాసరా ఉన్నారా ఉన్నా ఒకటి డాక్రా సంఘాలు ఎక్కడ అడుగుతున్నాం ఎక్కడ ని మరి ఎక్కడ ఇవ్వండి మీరు చెప్పిన హామీలు మరి లాస్ట్ డ్రైవింగ్ చేసే లారీ డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ కూడా తెలుసు మరి లారీ డ్రైవర్లతో సహా ఆటో డ్రైవర్లతో సహా కూడా మేము వచ్చాధికారులకి పదివేలు ఇస్తాం అని చెప్పి గొప్పలు వలికి మరి అనే శక్తిని మేము తట్టుకోలేమని చెప్పి అలివి గాలిగా హామీలు ఇచ్చి ఈరోజు మరి ఈరోజు ఏం చేస్తున్నారయ్యా మీరు మీరు చేసినది ఏంటి వైఎస్ఆర్సీపీ టార్గెట్ వైఎస్ఆర్ సిపి వాళ్ళని మరి టార్గెట్ చేయడమే మీ నెట్బుక్ రాసిన నడుస్తుంది రాష్ట్రంలో లాస్ట్ కు వాలంటీర్లు కూడా అంటే వాలంటరీ అంటే అందరికీ తెలుసు మీ వాళ్ళకు కూడా పనిచేసి పెట్టారు మీ వాళ్ళకు కూడా పింఛన్లు ఇచ్చారు అవునా కదా మీ వాళ్ళకు కూడా పనిచేశారు వచ్చిన నవరత్నాల సంక్షేమ పథకాలు అవి కూడా మీ వాళ్ళకు కూడా అందించారు తెలిసి వాళ్ళు చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటారు శ్రీజమ్మ ఏ మాట్లాడుతుందో రేపు మళ్ళీ మేం మాట్లాడాలి కదా అని చెప్పి ఇక్కడే ఉంటారు నిజంగా మీరు మనిషి పెట్టు ఆలోచించండి మీకు పనిచేసిన వాలంటీర్ కూడా ఎన్ని పట్టుకొచ్చిన సంగతి చంద్రబాబు నాయుడు ఈరోజు మాట పదివేలు ఇస్తామని చెప్పి లాస్ట్ కు వాళ్ళ ఉద్యోగాలు పీకేసిన పరిస్థితి ఈరోజు మరి నిరుద్యోగులకి మేము ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులకు నెలకు మూడు వేలు ఇస్తామన్నారు మూడు వేలు పక్కన పెట్టు ఉన్న ఉద్యోగాలు ఊడబట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈరోజు సంవత్సరం కావస్తున్నా ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఒక్క పథకం లేదు ఒక సంక్షేమం లేదు ఒక్క అభివృద్ధి అంటూ ఏది లేదు వాళ్ళు ఏదైనా చేసిందంటే ఉంటే అవన్నీ కూడా మన అధికారంలో తీవ్ర వచ్చిన రోడ్లు మాత్రమే చేసిన వాస్తవ్యాప్తంగా మన వర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా జగన ఉన్నప్పుడు వచ్చిన జీవోలో మాత్రమే అప్పుడు కూడి ఉంది చేయలేకపోయినవి మాత్రమే మన వైఎస్ఆర్ వచ్చినది మాత్రమే చేసింది అభివృద్ధి చేశారు ఎక్కడ మీ అభివృద్ధి ఎక్కడ మీ అభివృద్ధి నడుగుతున్నాయి ఈరోజు ఈరోజు ఎక్కడ కూడా సంవత్సరం కాలంలో